ముషీరాబాద్ నియోజకవర్గం ఎడ్ల హరిబాబు యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన సదర్ ఉత్సవాలలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, ఎమ్మెల్యే ముఠా గోపాల్ హాజరయ్యారు. హరీష్ రావు మాట్లాడుతూ దీపావళి రోజు పాడి పశువులను పూజించే సంస్కృతి దక్కన్, హైదరాబాదు, తెలంగాణ సంస్కృతిలో ఉన్న గొప్ప సాంప్రదాయమని పేర్కొన్నారు. పుష్పాలు, పశువులను పూజించే సాంప్రదాయం యాదవులకి ప్రత్యేకమని, అడవి జంతువుల నుండి పాడి పశువులుగా మార్చిన ఘనత కూడా యాదవులకు దక్కుతుందని హరీష్ అన్నారు.
ఈరోజు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈ దున్నరాజులను హర్యానా నుంచి తెప్పించి హైదరాబాద్ లోనే అద్భుతంగా ఈ సదర్ను హరిబాబు గారు నిర్వహిస్తా ఉన్నారు. నా దృష్టిలో ఈ దున్నలను ప్రత్యేకంగా తెప్పించినటువంటి హరిబాబు ఇవాళ ఎట్లా హరిబాబు కాదు, ఆయన దున్నరాజుల హరిబాబుగా ఆయన పేరొందుతా ఉన్నారు. ముఖ్యంగా మా శ్రీరంగ చెప్పినట్టు దీపావళి పండగ అంటే మనందరం కూడా లక్ష్మీ పూజ చేస్తూ ఉంటాం. మరి యాదవులకు లక్ష్మి అంటేనే పాడి. మరి ఆ పాడిని ఇచ్చేటువంటి పశువులను గొప్పగా దీపావళి సందర్భంగా వాటిని అలంకరించి ఆ పాడి పశువులను పూజించే గొప్ప సాంప్రదాయాన్ని మన పూర్వీకులు మనకు అందించారు. దాన్ని ఈరోజు ఈ తరం మనం కూడా అద్భుతంగా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఇవాళ పశువులను పూజించే గొప్ప సంస్కృతి మన దక్కన్ సాంప్రదాయం, మన హైదరాబాద్ సాంప్రదాయం. ఇవాళ దేశంలో ఎక్కడ ఉండదు పుష్పాలను పూజించే సంస్కృతి, పక్షులను పూజించే సంస్కృతి, పశువులను పూజించే మాత్రమే సొంతం. అలాంటి గొప్ప జాతి తెలంగాణ జాతి. మరి ఈరోజు మరి దీపావళి సందర్భంగా మనకు పాడిని పూజించే ఒక గొప్ప సాంప్రదాయం మన యాదవ జాతికి దక్కిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యాదవ జాతి గొప్పతనం ప్రపంచవ్యాప్తంగా కూడా జంతువులను సాధు జంతువులుగా మార్చి, ఈ అడవి జంతువులను సాధు జంతువులుగా మార్చిన యాదవ యోధుల యొక్క షాన్, యాదవ యోధుల యొక్క ప్రతీక వారి బృందానికి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.